TVS కంపెనీ నుండి చవకైన electric scooter, Yamaha కంపెనీ వాళ్ళ కొత్త electric scooter, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ని ఈరోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ev kurradu live channel subscribe చేసుకోండి.
మీరు ఒక electric scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం 199 రూపాయలకే మన ev kurradu కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ని మీరే పొందండి.
ఫస్ట్ అప్డేట్ చూసినట్లయితే TVS మోటార్ కంపెనీ వాళ్ళు ఒక ఎంట్రీ లెవెల్ electric scooter అయితే మార్కెట్లో తీసుకురాబోతున్నారు. తాజాగా రష్ లైన్ వాళ్ళు ఒక ఫోటో అయితే తీశారనమాట. ఆ ఫోటోలో గమనించింది ఏంటంటే మొత్తం క్యామోఫ్లేజ్ అయితే ఇమేజ్ అయితే ఉందన్నమాట. మీరు ఆ ఎలక్ట్రిక్ స్కూటర్లో డిజైన్ ఏమి కనిపించట్లేదు, కానీ ఆ ముందు డాష్ బోర్డ్ ఇమేజ్ చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే ఐక్యూబ్ ఎలక్ట్రిక్ స్కూటర్కి దీనికి కంప్లీట్ డిఫరెన్స్ అయితే ఉండబోతుందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలానే ఈ electric scooter బేసిక్ డిజైన్తో మనం TVS కంపెనీ నుంచి ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ electric scooter అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఇది ఏది TVS iQube 2.2 kilometre variant, ఆ స్కూటర్కి దీనికి సంబంధం లేదనమాట. వీళ్ళు ఇంకా ఒక 90,000 రూపీస్ లోపులో ఏమన్నా ఒక electric scooter తీసుకొద్దాం అనే ఒక ప్లాన్తో ఈ electric scooter మీద డిజైన్ మీద దృష్టి పెట్టినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. రీసెంట్గా TVS company 2025 electric scooter model అయితే లాంచ్ చేశారు ఐక్యూబ్ సంబంధించి. బట్ అవి కాకుండా ఫెస్టివల్ సీజన్ కన్నా ముందు TVS కంపెనీ వాళ్ళు మరొక కొత్త electric scooter అయితే మార్కెట్లోకి లాంచ్ అయిపోతున్నారు అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే మారుతి కంపెనీ వాళ్ళు తమ ఈ విటార్ electric car సంబంధించిన డిజైన్ పేటెంట్ అయితే భారతదేశంలో అప్లై చేశారనమాట. మనలో చాలా మంది తెలిసే ఉంటుంది, ఈ సంవత్సరం మారుతి కంపెనీ వాళ్ళు తమ మొట్టమొదటి ఎలక్ట్రిక్ కార్ని భారతదేశ మార్కెట్లో తీసుకురాబోతున్నారు. దాని పేరు ఈ విటార్ electric car. బట్ వాస్తవానికి ఈ నెలలోనే మారుతి ఈ విటార్ అని తీసుకురావాలి. బట్ కంపెనీ వాళ్ళు ఇచ్చిన అప్డేట్ ఏంటంటే సెప్టెంబర్ నెలలో ఎలక్ట్రిక్ కార్ని అయితే లాంచ్ చేస్తామని చెప్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ కార్లో 49 కిలోవాట్ అవర్లు అలానే 61 కిలోవాట్ అవర్లు బ్యాటరీ ప్యాక్ కెపాసిటీతో ఎలక్ట్రిక్ కార్ అయితే ఆఫర్ చేస్తున్నారండి. టాప్ ఎండ్ వేరియంట్ వచ్చి 426 కిలోమీటర్ రేంజ్తో ఎలక్ట్రిక్ కార్ అయితే ఆఫర్ చేస్తున్నారు, అంటే 61 కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీతో. నెక్స్ట్ విషయంలో అయితే టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు చార్జ్ జోన్ కంపెనీ వాళ్ళతో టైఅప్ అయ్యి 10 మెగా ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్ అనేవి హైవేస్ దగ్గర అయితే ఇన్స్టాల్ చేశారనమాట. స్పెసిఫిక్ గా టాటా నెక్సాన్ అలానే టాటా పంచ్ ఈవీ వంటి కార్స్ కి సపోర్ట్ చేసే విధంగా ఫాస్ట్ ఛార్జింగ్ అంటే డీసీ ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్ అయితే ఏర్పాటు చేశారు. సుమారుగా 400 కిలోవాట్ల కెపాసిటీస్ ఉన్న ఛార్జింగ్ స్టేషన్ కూడా వీళ్ళు ఇన్స్టాల్ చేశారు అనమాట. అంటే 400 కిలోవాట్ అంటే ఆ గన్స్ ని బట్టి మళ్ళీ ఆ 400 కిలోవాట్ నుంచి పవర్ అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే అవుతుంది. ఒకసారి మీకు ఏ లొకేషన్లో ఎక్కడెక్కడ DC fast charging station install చేశారో మీకు చెప్తాను. ముంబై అహ్మదాబాద్ హైవే దగ్గర అయితే 400 కిలోవాట్ల ఛార్జర్ అయితే వీళ్ళు ఇన్స్టాల్ చేశారన్నమాట. మొత్తం 6 గన్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. లొకేషన్ చూసుకున్నట్లయితే శాంతి కాంప్లెక్స్ వాపి అనమాట. ఇక్కడ మనకి రెస్ట్ రూమ్స్, రెస్టారెంట్స్ కూడా సౌకర్యం అయితే ఉంది. నెక్స్ట్ ఢిల్లీ జైపూర్ హైవే వద్ద కూడా వీళ్ళు ఛార్జింగ్ స్టేషన్ అయితే ఇన్స్టాల్ చేశారు. లొకేషన్ చూసుకున్నట్లయితే SS plaza sector 47 Gurgaon దగ్గర అయితే ఉంది. నెక్స్ట్ పూణే నాసిక్ హైవే దగ్గర కూడా ఒక ఛార్జింగ్ స్టేషన్ అయితే ఇన్స్టాల్ చేశారు. 120 కిలోవాట్ల మెగా ఛార్జర్ అనమాట. ఇది చార్జ్ వాళ్ళ టైప్ తో ఇన్స్టాల్ చేసిన చార్జర్. నెక్స్ట్ బెంగళూరు దగ్గర ఎలక్ట్రానిక్ సిటీ దగ్గర అయితే వీళ్ళు ఒక డీసీ ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్ అయితే ఏర్పాటు చేశారు, మాంక్ మ్యాన్షన్ దగ్గర అనమాట. నెక్స్ట్ ఉదయ్పూర్ సిటీ దగ్గర కూడా ఒక ఛార్జింగ్ స్టేషన్ అయితే ఏర్పాటు చేశారు, 120 కిలోవాట్ల ఛార్జింగ్ స్టేషన్ అనమాట ఇది. ఇక టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళ ఒక లక్ష్యం ఏంటంటే 2027 సంవత్సరం కల్లా 500 ఈవీ మెగా ఛార్జింగ్ స్టేషన్స్ అనేవి ఏర్పాటు చేయాలనేది ఒక వాళ్ళ లక్ష్యంగా పెట్టుకున్నారు. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు మేజర్ లొకేషన్స్ లో ఇలాగా మెగా ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్ అనేవి ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వెళ్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు ఛార్జింగ్ సింపుల్ హై అనే ఒక కాన్సెప్ట్ తో తమ పోర్టబుల్ బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీని వినూత్నంగా అయితే ప్రమోట్ చేయడం అయితే మొదలు పెట్టారనమాట. సో సాధారణంగా ఎలక్ట్రిక్ స్కూటర్స్ ని ఛార్జ్ చేయాలంటే ఒక ఇంటి దగ్గర బయటే పెట్టుకోవాలి, ప్లగ్ బాక్స్ నుంచి ఎక్స్టెన్షన్ తీసుకోవాలి. ఈ ఇబ్బందులు ఏం లేకుండా మా దగ్గర ఉన్న రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్ సాయంతో మీరు కింద పోర్షన్ కానివ్వండి, పై పోర్షన్ కానివ్వండి, అపార్ట్మెంట్లో కానివ్వండి, ఎక్కడైనా కూడా మీరు ఛార్జింగ్ చేసుకోవచ్చు అనే ఒక కాన్సెప్ట్ ఈ ఛార్జింగ్ సింపుల్ హై అనే ఒక కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చారనమాట. Not only hero electric సంబంధించిన స్కూటర్ అనే కాకుండా ఈవీస్ మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ క్రియేట్ చేయడం కోసం ఈ క్యాంపెయిన్ రన్ చేస్తున్నట్టుగా హీరో మోటార్ కార్ప్ కంపెనీలు అయితే చెప్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళ తమ హ్యారియర్ ఎలక్ట్రిక్ కార్ ని జూన్ 3వ తారీఖున భారతదేశ మార్కెట్లోకి అయితే తీసుకురాబోతున్నారు అనమాట. ఇందులో QWD quad wheel drive అనే ఒక మోటార్ టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు. క్వాడ్ వీల్ అంటే అర్థం ఏంటంటే మొత్తం 4 చక్రాలకు కూడా మోటార్స్ అయితే ఉంటాయన్నమాట. దాని కాన్సెప్ట్ లోని వీళ్ళు QWD అనే ఒక టెక్నాలజీ ద్వారా ఈ కార్ని అయితే తీసుకొస్తామని చెప్తున్నారు. కీ ఎలక్ట్రిక్ కార్ లో 500 కిలోమీటర్ వరకు రేంజ్ అనేది ఆఫర్ చేయబోతున్నారు అనమాట. వీళ్ళు వన్స్ ఎలక్ట్రిక్ కార్ ని మార్కెట్లో తీసుకొచ్చిన తర్వాత మహేంద్ర సంబంధించిన 9e కానివ్వండి, XEV electric కార్లకి కాంపిటీషన్ గా మారే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే గుజరాత్ సంబంధించిన BU4 auto company వాళ్ళు తమ డీలర్షిప్ నెట్వర్క్ అయితే హైదరాబాద్ లో అయితే ఎక్స్పాన్షన్ అయితే చేశారన్నమాట. వీళ్ళు మొత్తం భారతదేశ వ్యాప్తంగా 35 డీలర్షిప్స్ అయితే ఉన్నట్టుగా చెప్తున్నారు అనమాట. వీళ్ళు చూసినట్లయితే నాన్ రిజిస్టర్డ్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అంటే స్పెసిఫిక్ గా ఈ ఆర్టికల్ ఎక్కడ కూడా నాకు వీళ్ళ రిజిస్ట్రేషన్ మోడల్స్ అనేవి కనిపించలేదు. బట్ అక్కడ ఉన్న వెహికల్స్ చూస్తే మాత్రం నాన్ రిజిస్టర్డ్ లాగా కనిపించి నేను నాన్ రిజిస్టర్డ్ వెహికల్స్ అని చెప్తున్నాను. సో వీళ్ళు ఆఫర్ చేస్తున్న వచ్చి 3 years వరకు బ్యాటరీ ప్యాక్ వారంటీ అనేది ఆఫర్ చేస్తున్నాం అని చెప్తున్నారు. అంటే lithium ion battery pack electric scooters అని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. దాంతో పాటుగా ఇన్ కేస్ కస్టమర్స్ కనుక ఏమైనా అప్గ్రేడ్ చేసుకుందాం అనుకుంటే కనుక వాళ్ళ వెహికల్స్ ని వీళ్ళు బైబ్యాక్ ఆప్షన్ కూడా ఇస్తున్నామని చెప్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే యమహా కంపెనీ వాళ్ళు RY01 అనే ఒక పేరుతో భారతదేశ మార్కెట్లోకి electric scooter అయితే మార్కెట్లోకి లాంచ్ అయిపోతున్నారు అనమాట. ఇది ఒక కోడ్ నేమ్ అనమాట. ఒరిజినల్ గా స్కూటర్ పేరు మారే అవకాశం ఉండొచ్చు. బట్ ఈ యమహా కంపెనీ వాళ్ళు అయితే రివర్ ఇండి మొబిలిటీ వాళ్ళ ప్లాట్ఫామ్ ఆధారంగా అయితే ఈ electric scooter బిల్డ్ చేస్తున్నట్టుగా మనకైతే సమాచారం అనమాట. తాజాగా వచ్చిన ఆర్టికల్ బేస్ మీద నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నాను. సో ఈవెన్ ప్రీవియస్ గా కూడా మన ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసాం. ఒకవేళ యమహా కంపెనీ వాళ్ళు భారతదేశ మార్కెట్లో electric scooter తీసుకురావాలనుకుంటే ఆల్రెడీ వీళ్ళు రివర్ ఇండి మొబిలిటీ కంపెనీలో చాలా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేశారు కాబట్టి వీళ్ళ ప్లాట్ఫామ్ ని యూజ్ చేసుకుని కొత్త స్కూటర్ తీసుకొచ్చే అవకాశం ఉండొచ్చు అని చెప్పాం. అదే జరుగుతుంది ఇప్పుడు. యమహా కంపెనీ వాళ్ళు కూడా భారతదేశ రిలేటెడ్ స్టార్ట్అప్ సంబంధించిన టెక్నాలజీని యూజ్ చేసుకుని electric scooter అయితే తీసుకురాబోతున్నారు. 2020 సంవత్సరం ఎండ్లోకి అయితే electric scooter రాబోతుంది. దీని గురించి ఒక డెడికేటెడ్ వీడియో కూడా మన ఈవీ కుర్రాడు ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాం. నెక్స్ట్ అయితే రాయల్ ఎన్ఫీల్డ్ కంపెనీ వాళ్ళ ఫ్లయింగ్ ఫ్లీ C6 electric bike ని భారతదేశ మార్కెట్లోకి అయితే 2026 సంవత్సరం ఫస్ట్ హాఫ్ లో తీసుకొచ్చే అవకాశం ఉందండి. తాజాగా బెంగళూరులో వీళ్ళ electric bike అయితే డిస్ప్లే కూడా చేయడం జరిగిందనమాట. క్వాల్కామ్ సంబంధించిన ప్రాసెసర్ అయితే electric bike లో అయితే యూజ్ చేస్తున్నారు. రేంజ్ పరంగా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. బట్ ఒక్కొక్క ఆర్టికల్ లో ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఒక 200 కిలోమీటర్లు అంటే ఇంకొకళ్ళు 330 కిలోమీటర్ వరకు రేంజ్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. బట్ ఒక క్లారిటీ ఏంటంటే ఇది ఒక లైట్ వెయిట్ electric bike అనమాట. మనకి ABS వంటి ఫీచర్ కూడా electric bike లో అయితే ఆఫర్ చేస్తున్నారు. టెక్నికల్ స్పెక్స్ కోసం మనం మరికొంత టైం ని వెయిట్ చేస్తే కనుక కంప్లీట్ డీటెయిల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ అయితే బాలాసర్ గ్రామంలో శివ సర్హాద్ అనే ఒక కుర్రాడు ఒక electric bike ని అయితే డెవలప్ చేసామని చెప్తున్నారు అనమాట. వాస్తవానికి ఇది ఒక రెట్రో ఫిట్టింగ్ బైక్ అనమాట. పాత బైక్ ని తీసుకొచ్చి వాటిలో మోటార్ కానివ్వండి, కంట్రోలర్ కానివ్వండి, బ్యాటరీ ప్యాక్ని అంతా బిగించిన తర్వాత ఒక 30,000 రూపాయలకి ఒక ఎలక్ట్రిక్ బైక్ని అయితే డెవలప్ చేశారు. BLDC hub motor అయితే యూస్ చేస్తున్నారు. బట్ దీనికి సంబంధించిన ఎంత రేంజ్ అనే డీటెయిల్స్ మనకు తెలియదు. కానీ ఒక యువకుడు ఏం చేశారంటే దాని డబ్బుల్ని పెట్రోల్కి వచ్చిన ఖర్చు తగ్గించుకోవడం కోసం సొంతంగా ఆ ఇన్ఫర్మేషన్ నేర్చుకుని ఎలక్ట్రిక్ బైక్ని తానే తయారు చేసుకున్నాడు. చివరి అప్డేట్ చూసినట్టయితే హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు హీరో వేదా జీ అనే ఒక పేరుతో భారతదేశ మార్కెట్లోకి జూలై నెలలో మరింత బడ్జెట్ సెగ్మెంట్లో అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ని తీసుకొచ్చే అవకాశం ఉంది. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ప్రైసింగ్ సుమారుగా ఒక 75,000 రూపాయల సెగ్మెంట్లో ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే మన భారతదేశ మార్కెట్లోకి అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్పి కొన్ని రిపోర్ట్స్ అయితే చెప్తున్నారు అనమాట. వాస్తవానికి హీరో వేదా జీ ఎలక్ట్రిక్ స్కూటర్ని 2020 సంవత్సరం చివరి కల్లా తీసుకొస్తాం అనుకున్నారు. బట్ ప్రజెంట్ ఉన్న ఈవీ సెగ్మెంట్ అంతా కూడా కాంపిటీషన్ బాగా పెరగడం వల్ల వీళ్ళు కూడా నెంబర్స్ మీద ఫోకస్ చేసి హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు వేదా జీ ఎలక్ట్రిక్ స్కూటర్ ని ముందుగానే తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇందులో 2.2 కిలోమీటర్ల కెపాసిటీ, 3.4 కిలోమీటర్ల కెపాసిటీతో ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకొచ్చే అవకాశం ఉంది. Top end battery pack variant 100 కిలోమీటర్ల పైగా రేంజ్ వచ్చే అవకాశం ఉంది. అలానే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ కూడా రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్ అయితే ఇస్తున్నారు. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. చాదే నేచర్ డ్రైవ్ ఫ్యూచర్.